హలో ఫ్రెండ్స్, నమస్తే. BSNL చీపెస్ట్ ప్లాన్ రోజుకి టూ జీబీ డేటా డెబ్బై రెండు రోజులు ఎంజాయ్ చేయొచ్చు. ధర ఎంతో తెలుసా? బిఎస్ఎన్ఎల్ కస్టమర్లకు అద్భుతమైన న్యూస్. బిఎస్ఎన్ఎల్ అతి త్వరలో ఫైవ్ జీ సర్వీస్ను ప్రారంభించేందుకు రెడీ అవుతుంది. ఈ ఏడాది చివరి నాటికి ఢిల్లీ, ముంబైలో బిఎస్ఎన్ఎల్ ఫైవ్ జీ సర్వీస్ను ప్రారంభించనుంది. ఈ కంపెనీ ఇటీవలే భారత్ అంతటా ఒకేసారి ఫోర్ జీ సర్వీసును ప్రారంభించిన సంగతి తెలిసిందే. బిఎస్ఎన్ఎల్ ఇప్పుడు ప్రైవేట్ టెలికాం కంపెనీలతో పోటీ పడేందుకు ఫోర్ జీ సర్వీస్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. బిఎస్ఎన్ఎల్ ఫోర్ జీ నెట్వర్క్ పూర్తిగా స్వదేశీ టెక్నాలజీపై ఆధారపడి పనిచేస్తుంది. అయితే బిఎస్ఎన్ఎల్ ప్లాన్లు జియో, ఎయిర్టెల్ కన్నా అత్యంత చౌకైన ప్లాన్లు అని చెప్పుకోవచ్చు. మీరు బిఎస్ఎన్ఎల్ కస్టమర్ అయితే మీకోసం అత్యంత సరసమైన ప్లాన్ అందిస్తుంది. ఈ ప్లాను ఎక్స్టెండెడ్ వ్యాలిడిటీతో అన్లిమిటెడ్ కాలింగ్ డేటా పొందొచ్చు. ఈ ప్లాన్ రోజుకు టూ జీబీ డేటాతో డెబ్బై రెండు రోజుల పాటు వ్యాలిడిటీ ఉంటుంది. అయితే బిఎస్ఎన్ఎల్ చౌకైన డెబ్బై రెండు రోజుల ప్లాన్ ధర నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలకు పొందొచ్చు. ఈ ప్లాన్ యూజర్లకు భారత్ అంతటా ఏ నెంబర్కైనా అన్లిమిటెడ్ ఫ్రీ కాలింగ్ అందిస్తుంది. ఈ ప్లాన్ ఫ్రీ నేషనల్ రోమింగ్తో సహా అనేక ఇతర బెనిఫిట్స్ అందిస్తుంది. ఈ ప్లాన్ కింద బిఎస్ఎన్ఎల్ యూజర్లు ప్రతిరోజు two G B high speed data పొందొచ్చు. ఈ ప్లాన్ కింద మొత్తం one forty four G B data పొందొచ్చు. అయితే ఈ బిఎస్ఎన్ఎల్ రీఛార్జ్ ప్లాన్ రోజుకు వంద ఫ్రీ ఎస్ఎంఎస్లు కూడా అందిస్తుంది. మొబైల్ యూజర్లందరికీ బై టీవీకి ఫ్రీ యాక్సెస్ ఉంది. ఈ ప్లాన్లో మూడు వందలకు పైగా లైవ్ టీవీ ఛానల్స్, ఓటీటీ యాప్లు కూడా యాక్సెస్ ఉంది. కంపెనీ అధికారిక వెబ్సైట్ నుంచి రీఛార్జ్ నెంబర్లపై డిస్కౌంట్లు కూడా అందిస్తుంది.